Welcome to the Media Matrix. సాధారణంగా మనిషి యొక్క జీవితం 100 ఏళ్ళు, అది మనకు తెలిసిందే. కానీ సగటుగా మనిషి యొక్క జీవితం 100 ఏళ్ళు అని తెలిసినా కూడా ఇప్పుడు సాధారణంగా అందరూ ఓ 30 ఏళ్ళు తక్కువగానే బతుకుతున్నారు. అంటే ఒక 70-60కి అక్కడితో ఆగిపోతుంది. కానీ ఒకవేళ ఫ్యూచర్లో గనక మనం 150 సంవత్సరాలు బతికితే ఎలా ఉంటుంది? ఒకసారి ఊహించుకోండి. ఊహించుకుంటేనే చాలా అద్భుతంగా ఉంది కదా. ఇది ఓ నిజం కాబోతుందని శాస్త్రవేత్తలు, నిపుణులు చెబుతున్నారు. ఎలాగంటే 2023 కల్లా మనిషి యొక్క జీవితం దాదాపుగా 150 ఏళ్ళు పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ ఈ జీవిత కాలం అనేది ఏఐ ద్వారా సాధ్యమవుతుందని కూడా చెబుతున్నారు. ఇది వింటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏఐ అంటే కొన్ని ఫోటోలు ఎడిట్ చేస్తాం, లేదంటే మనకు నచ్చిన విధంగా తయారు చేస్తాం. కానీ మనిషి జీవితాన్ని పెంచడం ఏంటి అని చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. ఇంతకీ ఏం జరుగుతుంది? ఏఐతో మనిషి జీవితం పెరగడం ఏంటి? మనిషి మరణం లేని మనిషి జీవితం అనేది సాధ్యమేనా? అసలు ఈ పరిశోధన దేని గురించి తెలుస్తున్నాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. మరణం లేకుండా మనిషి ఎంతకాలం జీవిస్తాడు? అసలు మరణం లేకుండానే మనిషి జీవించాలని చెప్పి ఎప్పటి నుండో శాస్త్రవేత్తలు అనేక విధాలుగా పరిశోధన చేసుకుంటూ వస్తున్నారు. కానీ దానికి ఆన్సర్ దొరకపోయినప్పటికీ ఒకవేళ మనిషి జీవిత శాశ్వత కాలం బ్రతకాలి అనే పరిశోధనపై సరైన ఆన్సర్ రాకపోయినప్పటికీ మనిషి ఆయుర్దాయం అనేది పెరగొచ్చు, పెంచొచ్చు అని చెప్పి శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. దీనిపై సక్సెస్ఫుల్గా రేట్లు పలికినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మొదట మనిషి 100 సంవత్సరాలు బతుకుతారన్నారు. ఆ తర్వాత రాను రాను 40, 50, 60 ఏళ్ళకు వచ్చింది. కానీ గత కొన్ని దశాబ్దాల నుంచి మనిషి యొక్క జీవిత కాలం అనేది సగటు కొన్ని కొన్ని సంవత్సరాలుగా పెరుగుతూ వస్తుంది. గత కొన్ని దశాబ్దాల నుంచి రాను రాను 70, 80, 70, 60, 70 ఏళ్ళకున్న జీవితకాలం కొన్ని దశాబ్దాల నుంచి 80, 90 ఏళ్ళకు కూడా వస్తుంది ఈ మధ్య కాలంలో. అయితే మొదటగా మనిషి యొక్క జీవితకాలాన్ని పెంచేందుకు ఏఐ చేసిన పరిశోధన భాగంగా మనిషి తన విప్లవాత్మకమైన మార్పులు ముందుకు దూసుకెళ్తున్నాడు కాబట్టి ఏఐను కనుగొన్నాడు. ఈ ఏఐ పుణ్యమా అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా రాబోయే మరో 5 సంవత్సరాల్లో మనిషి యొక్క జీవితకాలాన్ని పెంచేందుకు ట్రై చేస్తున్నారు. ట్రై చేయడమే కాకుండా మనిషి జీవితకాలం ఎలా బ్రతకాలి అని చేసే పరిశోధనల భాగంగా అది విఫలమైనా కూడా, కొంత అలా పోస్ట్పోన్ ఉన్నా కూడా ముఖ్యంగా మనిషి 150 ఏళ్ళు ఎలా బ్రతుకుతాడు అనే విషయంపై చేసిన పరిశోధన భాగంగా సక్సెస్ఫుల్గా విజయం సాధించినట్టు తెలుస్తుంది. అయితే నేను మీకు విషయం చెప్తా, షాక్ అవుతారు. భారతదేశానికి స్వతంత్రం రాకముందు అప్పుడు మనుషుల యొక్క ఆయుర్దాయం ఎంతో తెలుసా? కేవలం 32 సంవత్సరాలు మాత్రమే. అయితే అప్పుడు సరైన వైద్య సదుపాయాలు లేక, అప్పుడు ఎలాంటి వ్యాధులు వచ్చినా ఆ వ్యాధులకి ఎలాంటి వైద్యం చేయాలి అనే పరిశోధన తెలియక, అలాంటి సరైన ఫుడ్ లేక, సరైన నివాసం లేక, సరైన వాతావరణ పరిస్థితులు లేక అప్పటి మనుషులు కేవలం 32 సంవత్సరాలు మాత్రమే బతికేవారట. ఈ విషయం ఉన్నప్పుడు నేను కూడా మొదట్లో షాక్ అయ్యాను. నాకు కూడా చాలా షాకింగ్గా అనిపించింది. అయితే కేవలం మన దేశంలో కాదు ఈ పరిస్థితి ఉంది, ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా ఇలాంటి పరిస్థితి కొనసాగుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు ముందు ముందు వస్తున్న పరిస్థితుల్లో ఇలా ఎలాంటి టెక్నాలజీ ముందుకు రావడం వల్ల ప్రజల్లో విద్య అనేది చాలా ఎక్కువ అవడం వల్ల, టెక్నాలజీ అనేది చాలా ఇంప్రూవ్ కావడం వల్ల, అనేక వైద్య సదుపాయాలు రావడం వల్ల, అనేక కొత్త కొత్త పరికరాలు కనుగొనడం వల్ల భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ వాళ్ళ యొక్క ఆయుర్దాన్ని పెంచుకోవడానికి ముఖ్యమైన కారకులుగా నిలిచిపోయారు. అంతేకాకుండా ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన ఏఐ ద్వారా కూడా ప్రజల యొక్క ఆయుర్దాన్ని పెంచే విధంగా ముఖ్యంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అనేక రకాలైన వ్యాధులకి వ్యాక్సిన్లు కనుగొనడం, వాటికి ట్రీట్మెంట్ కనుగొనడం, అంతేకాకుండా రాను రాను మరణాల యొక్క రేట్లు తగ్గిపోవడం. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి శిశు మరణాల రేటు కూడా చాలా విపరీతంగా తగ్గుతూ వస్తున్నాయి. అంతేకాకుండా ప్రజల్లో ముందు భవిష్యత్తు ఆలోచన ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది శిశు మరణాల రేట్లు తగ్గడం వల్ల, అంతేకాకుండా ఇంతకు మన దేశంలో ఓన్లీ 70 వరకే ఉంది ఆయుర్దాయం. మన దేశంలో ఓన్లీ మన దేశంలో మాత్రం 70 వరకు ఉంది ఆయుర్దాయం మనిషి యొక్క జీవితకాలం. కానీ కొన్ని దేశాల్లో మాత్రం పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ హాంకాంగ్లో కానీ దక్షిణ కొరియాలో కానీ వారి యొక్క ఆయుర్దాయం ఎంతో తెలుసా? 85 ఉంది. గత కొద్ది సంవత్సరాల నుంచి ఆయుర్దాయం రేటు పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు మన దేశంలో కూడా ఆయుర్దాయం రేటు పెరిగే అవకాశం ఉంది. ఓన్లీ 85 సంవత్సరాలే కాదు, 150 కూడా పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉందని నిపుణులు చెబుతున్నారు. అయితే మానవుని యొక్క ఆయుర్దాయం అనేది 85 సంవత్సరాలు అనేది ప్రపంచంలోనే హాంకాంగ్, దక్షిణ కొరియా ప్రథమ స్థానంలో నిలిచాయి. అయితే ఏఐ ద్వారా ఏ ఏ అద్భుతాలు ఉన్నాయి అనే విషయం గురించి మాట్లాడితే గత 200 సంవత్సరాలుగా, గడిచిన 200 సంవత్సరాలుగా ప్రపంచంలోనే మానవుని యొక్క ఆయుర్దాయం రేటు పెరుగుతూ వస్తుంది. అనేక అద్భుతాలు సృష్టిస్తూ వస్తున్నారు. అయితే ఈ విషయం గురించి మాట్లాడితే 1884లో అమెరికాలో మానవుని యొక్క ఆయుర్దాయం ఎంతో తెలుసా? 42 సంవత్సరాలు. ఓన్లీ 42 సంవత్సరాలు. కానీ ఇప్పుడు అమెరికాలో మానవుని యొక్క ఆయుర్దాయం ఎంతో తెలుసా? దానికి రెట్టింపు అయింది. గడిచిన సంవత్సరాల్లో మానవుని యొక్క టెక్నాలజీ పెరగడం వల్ల, ప్రపంచంలో అనేక విధాలుగా టెక్నాలజీ పెరగడం వల్ల, మానవుని యొక్క మేధస్సు పెరగడం వల్ల ఏఐని వినియోగించుకొని ఇప్పుడు మానవుని మేధస్సుకి ఏఐ కూడా యాడ్ అయ్యింది. కాబట్టి ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అని ధైర్యంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు. అయితే ఏఐ వల్ల ముఖ్యమైన ఉపయోగం ఏంటి అంటే అనేక విశ్లేషవంతమైన డేటాను విశ్లేషించి అపార మేధాశక్తి కలిగిన శాస్త్రవేత్తలకు సాధ్యం కాని అపారమైన పరిష్కారాలను కానీ, చికిత్సలను కానీ, వ్యాధుల నివారణకు కానీ ఏఐ చాలా విపరీతంగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదండి, కణాల వృద్ధాప్యం, టెలోమియర్ కుంచుకుపోవడం, క్యాన్సర్, మైటోకాండ్రియల్ లోపాలు, జన్యు అస్థిరత, వృద్ధాప్యం, మరణానికి సంబంధించిన అనేక లోపాల గురించి వాటిని అధ్యయనం చేయడం గురించి ఏఐ అనేది ఒక వజ్రాయుధంలా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అయితే క్యాన్సర్ని కనుగొనడం కానీ, వాటికి సంబంధించిన చికిత్సలు కానీ, నివారణ చర్యలు కానీ, అంతేకాకుండా మనిషి యొక్క జీవిత కాలాన్ని పెంపొందించడం కానీ, దానికి సంబంధించిన చికిత్సలు కనుగొనడం కానీ ఏఐ ఒక వజ్రాయుధంలాగా పనిచేస్తుందని చెప్పి హార్వర్డ్ గెజెట్లో ఒక కథను ప్రచురించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మనిషి యొక్క ఆయుర్దాయం గురించి కొందరు నిపుణులు మాట్లాడుతూ శాన్ ఫ్రాన్సిస్కోకు చెందిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంస్థ యొక్క ఆర్థోపెడిక్ CEO Dario అమోడితో పాటు మరికొందరు నిపుణులు ఏఐ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏమని అంటే, ఏఐ అనేది కేవలం ఆయుర్దాయం పెంచడం మాత్రమే కాదు, ఆయుర్దాయం పెరిగినంత మాత్రాన అది వీక్ అవ్వడం కాదు, ఆయుర్దాయం పెంచుతూనే దానికి శక్తిని కూడా ఇస్తుంది, అద్భుతమైన శక్తిని కూడా ఇస్తుంది, అద్భుతమైన సూపర్ ఛార్జింగ్ పవర్ని కూడా ఇస్తుందని వారిపై విశ్వాసం వ్యక్తం చేసింది. ఏఐపై విశ్వాసం వ్యక్తం చేశారు వారు. అయితే ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉన్నా కూడా గత 20 శతాబ్దాల క్రితము, అంటే ఇప్పుడు 20వ శతాబ్దం స్టార్ట్ అయింది ఏంటంటే, ఇంతకుముందు 40 ఏళ్ళు ఉన్న మానవుని యొక్క జీవన ఆయుర్దాయం ఇప్పుడు 75కు చేరిందని వాళ్ళు అంచనా వేశారు. అంతేకాకుండా డేరియో అమోడి ఏం చెప్పుకొచ్చారో తెలుసా? ఈ 21వ శతాబ్దంలో ఇప్పుడు మనిషి యొక్క ఆయుర్దాయం 150 ఏళ్ళు రావడం అనేది ట్రెండ్కు అనుగుణంగా ఉంటుందని 2024 అక్టోబర్ బ్లాగ్లో పోస్ట్ చేశారు. అంతేకాకుండా మనిషి యొక్క ఆయుర్దాయం అనేది 150 ఏళ్ళు పెంచుతుందని, ఈ మనిషి యొక్క ఆయుర్దాయాన్ని పెంచడానికి ఇప్పుడు వచ్చిన మందులు కూడా సక్సెస్ అవుతున్నాయని, అయితే ఎలుకలో 25 సంవత్సరాల నుండి ఎలుకల వయసు 50 ఏళ్లకు పెంచుతున్నాయని కూడా చెప్పుకొచ్చారు. అయితే వీటితో పాటు ఇలా పెరగడంతో పాటు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయని చెప్పుకొచ్చారు. అయితే ముఖ్యంగా తాబేలు లాంటి వంటి జంతువులు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పుకొచ్చారు. రాబోయే 5 సంవత్సరాల్లో మనిషి యొక్క జీవితకాలాన్ని రెట్టింపు చేయొచ్చు అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అక్టోబర్ నెలలో 2024 అక్టోబర్లో డేరియో అమోడి మాటల వ్యాఖ్యలపై డేరియో అమోడి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఆ వ్యాఖ్యలకి బలాన్ని చేకూర్చే విధంగా మరోసారి జనవరిలో డేరియో అమోడి గారు ఏఐ గురించి బలంగా స్పందించారు. అంతేకాకుండా స్విట్జర్లాండ్లోని దావోస్లో వరల్డ్ ఫేమస్ అయిన వరల్డ్ అంతర్జాతీయ ఎకనామిక్ ఫోరంలో పాల్గొన్న ఆయన ఏఐ గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏఐ అనేది రాబోయే 5 సంవత్సరాల్లో మనిషి జీవితకాలాన్ని రెట్టింపు చేస్తుందన్నారు. అంతేకాకుండా మనిషి యొక్క జీవితకాలాన్ని పెంచేందుకు ఏఐ చాలా బలంగా తయారవుతుందని, రాబోయే 5 సంవత్సరాల్లో ఏఐ చాలా బలవంతంగా తయారవుతుందని చెప్పుకొచ్చారు. అయితే మనిషి 150 ఏళ్ళు బ్రతికిన తర్వాత మనిషి యొక్క ఎగస్కేప్ అనేది వెలాసిటీకి చేరుకుంటుందని, మనిషి ఎంతకాలం బతకాలో తాను నిర్ణయించుకోవచ్చని చెప్పుకొచ్చారు. అయితే జీవనపరంగా ఇది సాధ్యం కాకపోవచ్చని కూడా ఆయన వెల్లడించారు. మీరే ఒకసారి ఆలోచించుకోండి, మనిషి ఒకవేళ 150 సంవత్సరాలు బతికితే కనుక ఆ మనిషి జీవించగలడా? లేదంటే నేను ఇంకా 100 సంవత్సరాలు బతుకుతా అనే భయం కూడా అతన్ని వేధిస్తుంది. అంతేకాకుండా మనిషి ఒకవేళ తను ఎప్పుడు మరణించాలో అని తానే డిసైడ్ చేసుకుంటాడట. ఇదెక్కడి ఏఐ అండి, మీరే చెప్పండి. చాలా విచిత్రంగా ఉంది కదా. మనిషి జీవనపరంగా ఇది అసాధ్యమే.